హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆనాటి యువగళం ఆనా ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజాగళం అయిపోయింది. ఆనాడు ఆయన నడక ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దారిని చూపించింది. భయమేసే వాడికే భయమేసేలా, నిరుత్సాహంలో ఉన్నవాడికి ఉత్సాహం కలిగించేలా ప్రజల కోసం ఆయన చేసిన యాత్ర ఇవాళ కూటమి అధికారానికి కారణమైందా? యువగళం పాదయాత్రకి రెండేళ్లైన సందర్భంగా నారా లోకేష్ గారి ఆ యాత్ర గురించి ఒక చిన్నపాటి రివ్యూను తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కట్టవారు.
సార్, యువగళం పాదయాత్రకు రెండేళ్ళు, ఆ పాదయాత్ర గురించి చిన్నపాటి రివ్యూ చేయాలంటే ఏం చెప్తారు?
యువగళం పాదయాత్రకు రెండేళ్లు, నారా లోకేష్ బాబుకి నలభై రెండు వేళ్ళు.
అవును. <laughs>
అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, నారా లోకేష్ అనే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి.
అవును.
అతనికి పుట్టిన త పుట్టక ముందే తాత ముఖ్యమంత్రి. జనవరి
Golden spoon, golden spoon.
మామూలుగా తాత ముఖ్యమంత్రి. తెలుగు చల చలనచిత్ర చరిత్రలో ఆయన రారాజు.
అవును.
ఆయన ముద్దుల కుమార్తె తల్లిగారు భువనేశ్వరి గారు.
అవును.
అంటే తాత ముఖ్యమంత్రి, అట్లాగే చిత్రసీమలో రారాజు.
రారాజు.
తనకి ఊహ తెలిసిన తర్వాత తన తండ్రి ముఖ్యమంత్రి.
అవును.
తర్వాత అతను ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లోనే చదువుకోవటం, తర్వాత ఒక ఉన్నత ఉద్యోగంలో పనిచేయటం,
స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అది కూడా.
ఉన్నత ఉద్యోగంలో పనిచేయటం ప్రపంచ బ్యాంకులో, అక్కడి నుంచి రావటం రెండు వేల ఎనిమిదిలో. అప్పుడు రెండు వేల తొమ్మిది ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఒక అంశాన్ని జోడించాడు, నగదు బదిలీ పథకం.
అవును. అవును.
అతను అతను చెప్పిందే అది. ఆ తర్వాత మళ్ళీ ఉద్యోగరీత్యా ఎన్నికకి వెళ్ళిపోవటం, తర్వాత రెండు వేల పదమూడులో తిరిగి రావటం, పార్టీతో చురుగ్గా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనటం, ఎన్నికల్లో ఎన్నికల సమరంలో కూడా అతను పాల్గొనటం, పార్టీ అధికారంలోకి రావటం జరిగింది. ఈ జరిగే ఈ క్రమంలో ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరికీ చంద్రబాబు నాయుడు గారు కనపడలే. ఇక్కడ లోకేష్ బాబు అనే వ్యక్తి యొక్క శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ శ్రేణుల కంటే కూడా ముందు గుర్తించింది వాళ్ళిద్దరని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఒక విషయం ఏంటంటే, సహజంగా అంతకుముందు చాలా లైట్ తీసుకున్నారు.
అవును,
ఆ లైట్ తీసుకున్న వ్యక్తి ఒక్కసారిగా సింహ స్వప్నం లెక్క కనపడటానికి కారణం ఏంటి?
అదే చెప్ చెప్పబోతున్నాను నేను. అంటే ఇక్కడ తాతలోని మొండితనం, పట్టుదల, చంద్రబాబు నాయుడు గారిలోని దార్శనికత, ఈ మూడు మిళితమైన వ్యక్తి నారా లోకేష్ బాబు. అతని శక్తి సామర్థ్యాలు వాళ్ళు ముందే గుర్తించారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తించలేదని అయితే నేనైతే భావిస్తున్నా, నిస్సందేహంగా చెబుతున్నాను. ఆ క్రమంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీని, శ్రేణుల్ని ప్రభుత్వంతో పాటు మమేకమవుతూ ముందుకు తీసుకెళ్లిన విధానంలో లోకేష్ బాబు గారి మీద తొలిసారిగా దాడి మొదలుపెట్టింది వీళ్ళే. తొలిసారిగా లోకేష్ బాబుని పప్పు అని చెప్పని మొదలుపెట్టిన వ్యక్తి విజయసాయి రెడ్డి.
బాడీ షేమింగ్ చేశారు అవును, పర్సనల్ షేమింగ్ చేశారు.
ఆ ఆ తర్వాత అతను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాము, తెలుగు వాళ్ళం మనం, తెలుగులో మాట్లాడాలనే తలంపుతోటి అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు దొర్లినా కూడా ఇబ్బంది ఏమి లేదు, తెలుగులోనే మాట్లాడాలా, తెలుగును అర్థం చేసుకోవాలన్న ఉద్దేశంతో చిన్న చిన్న పొరపాట్లు మాట్లాడితే దాన్ని కూడా విమర్శిస్తూ అతని ఆకారాన్ని, ఆహార్యాన్ని, వాచకాన్ని అన్నిటిని కూడా విమర్శించేసి వ్యక్తిత్వ హననం చేసేసి పార్టీలోనూ రేపొద్దున అసలు మన దేశంలోనే ఉండకుండా అతను విదేశాలకు వెళ్ళే విధంగా ఈ విధంగా ఎగబడి చేద్దామని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళు చేసింది వాళ్ళకే ఎదురు తిరిగింది. ఈరోజు లోకేష్కి ఇలా రాటు తేలే విధంగా తయారు చేసింది మాత్రం నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డికి నేను ప్రథమ తాంబూలం ఇస్తాను.
సార్ ఇంకోటి కూడా ఇక్కడ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మీరు ఇస్తున్నారు కాబట్టి నేను రెడ్ బుక్ ప్రస్తావన తీసుకొస్తా. ఎందుకంటే ఇప్పటికీ వైసీపీ నాయకులు భయపెడుతున్న మాట అది, లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి మాట అది.
వద్దాం, దానికి దానికి వద్దాం.
ఇప్పుడు దాని గురించి టీడీపీ కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున అడుగుతున్నారు, రెడ్ బుక్ ఎక్కడ, అరెస్టులు ఎక్కడ అని.
ఇప్పుడు అంటే వరుసనే వస్తాను, దాని దగ్గర కూడా వస్తాను నేను. అట్లా అతన్ని ఇబ్బంది పెడితే రాజకీయాలకు దూరం అవుతాడని భావించారు. కానీ అతను ఇంకా రాడు తేలాడు. రాడు తేలిన తర్వాత ఏం చేయాలని అర్థం కాకుండా ఇట్లా అమరావతిని, కులాన్ని రకరకాలుగా అసత్య ప్రచారాలు చేసి పోలవరానికి సంబంధించిన తండ్రి కొడుకులు ఏటీఎం అని చెప్పని ప్రజల్లో విషబీజాలు నాటమే కాకుండా అసలు వీళ్ళకి అనుకూలంగా ఎవరున్నారని గుర్తించిన తర్వాత వాళ్ళకి కనపడింది యువత యువకులు. కాబట్టి ముందుకు వాళ్ళని మార్చుకోగలిగితే మనం విజయం సాధిస్తామని చెప్పని వాళ్ళు ప్రత్యేక హోదా అనే అంశాన్ని బయటికి తీసుకొచ్చేసి విశ్వవిద్యాలయాలకి, కళాశాలకి వెళ్ళేసి వాళ్ళని రెచ్చగొట్టి డెబ్బై ఎనభై శాతం మంది వాళ్ళ కళ్ళు మార్చుకొని వాళ్ళు వాళ్ళ తండ్రుల తల్లిదండ్రులతో చెప్పి మార్పించుకొని ఇంత చేసిన చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసుకోలేక లోపం వల్ల కావచ్చు, లేదంటే అలివిగాని హామీలు కొన్ని ఇచ్చినందువల్ల ఆ హామీలు నెరవేర్చకపోవడం వల్ల కావచ్చు, ఏదైనా సరే అతనికి అధికారం కట్టబెట్టారు.
అవును,
కట్టబెట్టిన తర్వాత జరిగే పరిణామాలు చూసుకుంటా ఉంటే చిత్తూరు కానించి మొదలుపెట్టి శ్రీకాకుళం వరకు జరిగిన దాడులు అన్ని చోటకి లోకేష్ ముందెళ్ళి అక్కడ నుంచొని ప్రభుత్వాన్ని ప్రతిఘటించి ప్రభుత్వానికి సవాలు విసురుతూ కార్యకర్తలకు అండగా ఉండడం మొదలుపెట్టిన తర్వాత కొంత ఆలోచనలో శ్రేణుల్లోనూ నాయకుల్లోనూ కలిగింది.
సహజంగా లోకేష్ నుంచి అది ఎక్స్పెక్ట్ చేయాలి ఫస్ట్లో, అవును,
ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది నిజమా, లోకేష్ అనా ఇతను, మనకు తెలిసిన లోకేష్ ఏంటి, మనం అనుకుంటున్న లోకేష్ ఏంటి, కళ్ళ ముందు కనపడుతున్న లోకేష్ అవును
ఎందుకంటే అమెరికాలో చదివించాడు అంటే సాఫ్ట్ మనిషి అనుకుంటారు, కానీ అతను ఉన్న ఇంకో రూపాన్ని చూపించాడు.
ఫైర్ అప్పుడే బయటకు వచ్చేసింది అనమాట. ఇక అక్కడి నుంచి మొదలయ్యి అతని ప్రస్థానం ప్రతిసాటా ఎదురు తిరిగి మాట్లాడటం, శ్రేణుల్ని ఉత్సాహం నింపే కార్యక్రమంలో వచ్చినా కూడా ఇంకా చాలామంది నాయకులకి కలుగులోనే దక్కుని జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడిపోయి ఈ తెలుగుదేశం పార్టీ అధికారం రాలేదనే ఊహల్లో ఉంటూ దాంట్లోనే విహరిస్తూ సహకరించలేదనేది కూడా వాస్తవం. ఎప్పుడైతే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని లాభం లేదనుకుని చెప్పి నువ్వు మీరు అన్నట్టు పాదయాత్ర ప్రారంభించాడు. పాదయాత్ర ప్రారంభించినప్పుడు ఒక నాలుగు ఉదాహరణలు కూడా చెబుతాను మీకు నేను. అన్నా నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రంలో చైతన్య రథం చేసింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి అతను ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ లోకేష్ బాబు పాదయాత్ర మొదలుపెట్టిన కాడి నుంచి రాష్ట్రం కోసం, ప్రజల కోసం, పార్టీ కోసం, తన తండ్రి ముఖ్యమంత్రి కావాలని ఆశయం కోసం వెళ్తున్నానే తప్ప రెండో ఉద్దేశం కాదని చెప్పి మరీ పాదయాత్ర మొదలుపెట్టాడు. పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు మీరు అన్నట్టు చిన్న చిన్న వాళ్ళు ఏమనుకున్నారంటే నాలుగు వందల రోజులు, నాలుగు వేల కిలోమీటర్లు ఇతను తిరుగుతాడా, కనీసం నాలుగు రోజులు తిరగలుగుడా అని చెప్పని మాట్లాడారు. మాట్లాడితే దాన్ని ఒక సవాలుగా తీసుకున్నాడు, ఆటంకాలను ఎదుర్కొన్నాడు, ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. అతను మైక్ తీసేశారు, స్టూల్ తీసేశారు, వాహనాలని ఆపేయించారు, అన్ని ఆటంకాలు కలగజేసిన తర్వాత ఏమన్నాడు ఆ రోజు? రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని సాగనిస్తే పాదయాత్ర, అడ్డుపడితే దండయాత్ర అని మొదలుపెట్టిన తర్వాత ప్రతి చోట కూడా వాళ్ళ ప్రభుత్వంలో చేసినటువంటి మంచి కార్యక్రమాలని సెల్ఫీల ద్వారా ఛాలెంజ్ చేస్తూ మేము ఇది చేశాం, దీనివల్ల ఇంతమందికి లబ్ధి చేకూరింది, ఇంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఆ తర్వాత వాడు చేసే అక్రమాలకు సంబంధించింది కూడా చూపిస్తూ వీళ్ళు ఇక్కడ ఈ అక్రమాలు చేశారు, పలానాడు చేశాడు, పలానా శాసనసభ్యుడు చేశాడు, పలానా మంత్రి చేశాడు వివరించి చెబుతూ చైతన్యపరిచిన తర్వాత అప్పుడు తిరుపతిలో హలో యువత అని పెట్టాడు కదా, ఆ కార్యక్రమంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగ కల్పన చేయించబోతున్నాను అని అతను చెప్పిన తర్వాత దానికి యువత మొత్తం మళ్ళీ ఆకర్షితులై అక్కడి నుంచి చిత్తూరు జిల్లా దాటిన కాడి నుంచి జనము యువత యువగళం పాదయాత్ర విజయవంతం చేశారండి.
సరే, ఇవన్నీ కాదు, మీరు క్లియర్గా చెప్పండి.
నిస్సందేహంగా
రెడ్ బుక్స్ ప్రస్తావన
వస్తాను, దానికి వస్తా. చెప్పిన తర్వాత అప్పుడు ఆయన ఈ మధ్యలో ఎదురైన దానికి సంబంధించి వాళ్ళు చేసిన అక్రమాలకు సంబంధించి స్థానికులు ఇచ్చినటువంటి ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకొని ప్రతి వాళ్ళని పొందుపరిచి దాంట్లో ఎవరైతే చేశారో అక్రమార్కులు చేశారో వాళ్ళందరూ ఎర్ర పుస్తకంలో రాస్తున్నాను, వాళ్ళ తాట తీస్తాను, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మనమే అధికారంలోకి వస్తున్నాం, ఈ అధికారులను వదిలిపెట్టను, ఈ శాసనసభ్యులు వదిలిపెట్టను, ఈ మంత్రులను వదిలిపెట్టను, ఈ స్థానిక నాయకులను వదిలిపెట్టను అని చెప్పని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాడు. అది ప్రజలు ఆకర్షితులయ్యారు. వాళ్ళు ఈ రాక్షస పాలన చూసిన తర్వాత ఇలాంటి నాయకుడు కావాలి, వీళ్ళకి తగిన శిక్ష వేసేవాళ్ళు వీళ్ళే అనే భావంతో అతని పాదయాత్రే ఎట్లా తెలుగుదేశం పార్టీ గెలిచేది, కానీ ఇంత ఉవ్వెత్తున నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి రావడానికి నిస్సందేహంగా లోకేష్ బాబు పాదయాత్ర ఉపయోగపడింది. మీరు అన్నట్టు ఎర్ర పుస్తకానికి సంబంధించి ఈ రోజు ఏంటనే భావన మీరు వ్యక్తం చేస్తున్నారు. నిస్సందేహంగా ఆ విషయంలో కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. జరుగుతున్న పరిణామాలు జీర్ణించుకోలేకపోతున్నమాట వాస్తవం.
అంటే ఎందుకంటే యువగళం పాదయాత్రకి ఎంత ముద్ర ఉందో అప్పుడు ఆ టైంలో ఇచ్చినటువంటి రెడ్ బుక్ ప్రస్తావన కూడా అంత ప్రాధాన్యత ఉంది.
నిస్సందేహంగా అనుమానం ఏముంది?
అవును
నిస్సందేహంగా ఏమనుకున్నారంటే కళ్ళ ముందు వాళ్ళు జరుగుతున్నాయి, కుటుంబాలను పోగొట్టుకున్నారు, ఆ వాళ్ళ మనుషుల్ని ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, మాట్లాడాలంటే భయపడ్డారు.
అవును. ఈ జిల్లాకు నాయకుడు కదా సార్.
ఆ
శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు, వైజాగ్ విజయనగరంలో అశోక్ గజపతిరాజు, తర్వాత వైజాగ్లో అయ్యన్న పాత్రుడు,
ఇప్పుడు కోన నేను చెప్తానండి, మీకు చెప్తాను నేను చూడండి. శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు, కోన ప్రభాకర్ గారు, ఆ తర్వాత విజయనగరంలో అశోక్ గజపతిరాజు గారు, తర్వాత విశాఖపట్నంలో వచ్చేసరికి అయ్యన్న పాత్రుడు గారు, పల్లా శ్రీనివాసరావు గారు, తర్వాత సబ్బం హరి గారు.
అచ్చెన్నాయుడు, లో అయ్యన్న పాత్రుడు. ఆ సమ్మవారి గారు అయితే మరీ దారుణం కదా, చంపి చంపేశారు ఆయన్ని.
ఆ మరి తూర్పుగోదావరి జిల్లా వచ్చేసరికి ఇప్పుడు ఉన్నటువంటి మా భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి చేరి శాసనసభ్యుడైనటువంటి రామకృష్ణారెడ్డి గారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు.
అవును,
అట్లాగే పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేసరికి చింతమనేని ప్రభాకర్ గారు, చెబుతున్నాను అదే త్రిపురాలు, అక్కడికి వచ్చేసరికి త్రిపురాలు త్రిపురాలు గారు.
త్రిపురారు కూడా
కృష్ణా జిల్లాకు వచ్చేసరికి పట్టాభి గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, కొల్లు రవీంద్ర గారు.
దేవన, అవును, కొల్లు రవీంద్ర గారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు, అవును,
గుంటూరు జిల్లాకు వచ్చేసరికి ఏమో ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు, ఇంకా మిగిలిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి అక్కడ ఆ తర్వాత వచ్చేసరికి ప్రకాశం జిల్లాలోనే ఏమీ పెద్దగా ఇబ్బంది లేనిది. ఇక మిగిలిన అన్నీ చూసుకుంటామంటే జేసీ ప్రభాకర్ గారు కావచ్చు, మిగిలిన మిగిలిన వరుసనే అనంతపురం, అందరూ వాళ్ళు వీళ్ళు లేకుండా
అది అనంతపురం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డి కావచ్చు.
వాళ్ళు చేసిన దాష్టీకం, వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యం సామాన్యమైందని కాదు. దాన్ని చూసి మిగిలిన వాళ్ళు భయపడిపోయారు. రెండోది, ఎప్పుడైతే పంచాయతీ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఎవరిని రానియకుండా వాళ్ళే చేసుకున్నారో ఒక రకమైనటువంటి భయం నాయకులు ఏర్పడిపోయింది. ప్రజల యొక్క నాడిని కనిపెట్టడంలో నాయకులు విఫలమయ్యారు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మన చర్చల్లోనే చాలాసార్లు కూడా చెప్పడం కూడా జరిగింది. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అఖండ విజయం చేకూర్చుకోబోతుంది.
అవునవును అవును
తెలుగుదేశానికి ఒక మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఏంటంటే సరైన అభ్యర్థులను పెడితే ధనంతో సంబంధం లేదు, దండం పెట్టి తిరిగితే చాలు గెలిపిస్తారు ప్రజలు అని చెప్పని చెప్పడం కూడా జరిగింది.
అవును.
ఆ విషయంలో కొంత వీళ్ళు సరైన వ్యక్తులను ఎన్నుకోలేదని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎవరేమనుకున్నా సరే అభ్యర్థులు, కొంతమంది అభ్యర్థులకు ఇంకా వాళ్ళు ఆ యొక్క
అంతేనా? ఎక్సర్సైజ్ సరిగ్గా జరగాల్సిందంటారా?
జరగాల్సింది ఇంకా వాసనలు కొంత పోలేదు. వాళ్ళు ఇప్పుడు వచ్చిన తర్వాత పాత కాపులు ఎవరైతే ఉన్నారో, అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి స్థానికంగా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళు పంచం చేరి ఇప్పుడు కూడా వాళ్ళే పెత్తనం చేయటం మాత్రం ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు.
Yeah, thank you sir, thank you.